Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని నా వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు రెసిపీ నేమ్ ఏంటి అనేది డిఫరెంట్గా ఉంది. అది మీకు థంబ్నైల్లో చూసిన వెంటనే తెలిసిపోతుంది ఏంటి అనేది. వెజ్ చేపల పులుసు మన వెజిటేరియన్ సబ్స్క్రైబర్స్ కోసం, అలాగే మన సబ్స్క్రైబర్స్కి ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా వెజిటేరియన్ ఫ్రెండ్స్, వాళ్ళ కోసం మనం వెజ్ చేపల పులుసు అనేది ఇప్పుడు చేసి చూపించబోతున్నాము. చేపల పులుసు ఓకే, వెజ్ చేపల పులుసు ఏంటంటే చేపల పులుసులో చేపలు ఉంటాయి, వెజ్ చేపల పులుసులో చేపలు ఉండవు, అంతే తేడా. సో చేపలు లేకుండా ఏది యూస్ చేసి చేస్తున్నాము అంటే కనుక అరటికాయ. అరటికాయ యూస్ చేసి మనం మన వెజిటేరియన్ ఫ్రెండ్స్ కోసం, మన వెజిటేరియన్ సబ్స్క్రైబర్స్ కోసం వెజ్ చేపల పులుసు అనేది ఎలా చేయాలో చూపించడానికి మీ ముందుకి మేము వచ్చేసాము ఈరోజు. సో అది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. కిచెన్లో ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నీ రెడీగా ఉన్నాయి. సో ఇది కంపల్సరీ మీరు కూడా చేయాలి, నాకు కమెంట్ బాక్స్లో పెట్టాలి ఎలా ఉంది, మీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఎలా ఉంది అన్నారు ఏంటి అనేది. సో చేసి కమెంట్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే నా వీడియోస్ని కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. వెజ్ చేపల పులుసులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. వెజ్ చేపల పులుసు అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ మన ఏంటంటే అరటికాయ. అరటికాయతోనే మనం ఇప్పుడు ట్రై చేయబోతున్నాం ఈ రెసిపీ అనేది. సో అందుకని దానికి మనం రెండు అరటికాయలు అనేవి తీసుకున్నాము. చూడండి సైజ్ మీకు కనిపిస్తుంది కదా, ఈ సైజులో మనం అరటికాయ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు, అలాగే కొత్తిమీర, నిమ్మకాయ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే అండి. ఇప్పుడు మనం అరటికాయ ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఎందుకంటే చేపల పులుసుకి స్పెషల్గా కట్ చేసుకోవాలి అరటికాయ అనేది, అరటికాయ ముక్కలు అనేవి స్పెషల్గా కట్ చేసుకోవాలి. అది నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలి కదా చేపల పులుసు అంటే, మనం అది కూడా వేసుకుంటాం కదా. సో అది కూడా ముందుగా అయితే ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం అరటికాయలను పీల్ చేసుకోవాలి, ఫిష్ ముక్కల టైప్లో కట్ చేసుకోవాలి. అది మీకు ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. ముందుగా అరటికాయలు అనేవి అయితే మనం ఇలా పీల్ చేసుకోవాలండి. పీల్ చేసుకున్న అరటికాయలు ఏం చేయాలంటే చేప ముక్కల టైప్లో కట్ చేసుకోవాలి. అదే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఇదిగోండి చూసారు కదా, చేప ముక్క టైప్లో కట్ చేసుకున్నాము. ఇదిగోండి ఇట్లా కట్ చేసుకుని మనం వాటర్లో వేసుకుంటాము. నేను అదే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను.
ఇదిగోండి, ఇలా కట్ చేసుకుని మనం వాటర్లో వేసుకుని ఇచ్చేయాలి. అరటికాయ అనేది చూడటానికి ముక్కలు అనేవి చేప ముక్కల టైప్లో ఉండాలి. ఇదైతే నా ఫేవరెట్ రెసిపీ అండి, మా మమ్మీ చిన్నప్పటి నుంచి. ఇంకొకటి ఏంటంటే ఇది మనం ఒక రోజు చేసుకుంటే పులుసు కాబట్టి చేపల పులుసు లాగా టూ డేస్ తినొచ్చు, నెక్స్ట్ రోజు కూడా తినొచ్చు. ఇది అంత బాగుంటుంది, ఎక్కడ ఏమి ఇది అవ్వదు మీకు టూ డేస్ తినడానికి. ఓకే, అరటికాయ ముక్కలు
మాత్రం మూత పెడతాం.
అరటికాయ ముక్కలను అయితే ఫస్ట్ కొద్దిగా బాయిల్ చేసుకుంటున్నామండి. అది ఎందుకంటారా కొద్దిగా ఏదో చిన్న డౌట్ ఉంటుంది కదా, అట్లా లేదు కంప్లీట్గా.
చితికిపోతాయి
అలాగే కర్రీ కూడా మనకి తొందరగా అయిపోద్ది ముందు కొద్దిగా ఉడకబెట్టుకుంటే, అది కూడా మెయిన్ రీజన్. సో పొద్దున్నే హడావిడిలో మనం అయ్యిందా ఉడికిందా ఉడకలేదా ముక్క అని చూసుకోకుండా ఒక్కసారి ఒక పొంగు రానిచ్చామనుకోండి, అరటికాయ ముక్కలు ఉడికిపోతాయి, మనకి కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. సో ఫస్ట్ స్టెప్ అయితే అరటికాయ ముక్కల్ని మనం ఉడకబెట్టుకుంటున్నాము.
చిన్న గ్లాసు నీళ్ళు
చిన్న గ్లాసు నీళ్ళు పోసి, సో స్టవ్ వెలిగించి నేను దీనిలో అరటికాయ ముక్కలు వేసుకుని కొద్దిగా ఒక చిన్న గ్లాసు వాటర్ అనేది పోసుకుని ఉడికించుకుంటున్నాను. ఒక్క పొంగు వచ్చిన వెంటనే ఏం చేయాలి అనేది నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం మనం. అంతవరకు వెయిట్ చేద్దాం.
మీడియంలో పెట్టుకోవాలి.
ఓకే అండి, మరో పక్క నేను ఏం చేశానంటే బాండీ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక four tablespoons of oil అనేది వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకుందాం. నెక్స్ట్ తాలింపు దినుసులు వేసుకోవాలి కదా.
ఆయిల్ హీట్ ఎక్కింది.
సో ఆయిల్ హీట్ అయింది. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చనగపప్పు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర రెండు కలిపి వేసేసుకుంటున్నాను.
తాలింపు పెట్టుకుంటే మీడియంలో పెట్టుకోవాలి.
తాలింపు పెట్టినప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా తుంచుకుని.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక చూపించాను కదా మీకు కరివేపాకు రెబ్బలు, అవి దూసి వేసుకుంటున్నాము, వాష్ చేసుకుని వేసుకుంటున్నాము. సో దీని తర్వాత స్టెప్ వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాం. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు మనం ఫ్రై చేసుకుంటున్నాం. ఇక్కడ
గోల్డెన్
ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మరో పక్కన మనకి అరటికాయ ముక్కలు అనేవి బాయిల్ అయిపోయాయండి. ఫార్టీ పర్సెంట్ వరకు నేను ఇక్కడ బాయిల్ చేసుకున్నాను. అది ఒక ప్లేట్లోకి తీసుకుని మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఓన్లీ ఫార్టీ పర్సెంట్ వరకు బాయిల్ అయితే చాలు, మిగిలింది మనకి కర్రీ చేసుకునేటప్పుడు ఉడికిపోతాయి ముక్కలు. ఈ స్టెప్ కూడా ఏంటంటే మార్నింగ్ హడావిడిగా ఉన్నప్పుడు కర్రీ త్వరగా అయిపోవడానికి చేసుకుంటా చేసుకుంటాం అంతే. ఇదిగోండి, ఫార్టీ పర్సెంట్ ఉడికిపోయిన అరటికాయ ముక్కలు, అదే మన చేప ముక్కలు. ఇదిగోండి, మరో పక్కన ఫ్రై అవుతున్నాయి ఆనియన్స్. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం ఇప్పుడు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు
ఇప్పుడు స్పూన్
స్పూన్ ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాం. ఒక టేబుల్ స్పూన్ కారం,
టేబుల్ స్పూన్.
ఒక టేబుల్ స్పూన్ పసుపు,
ఇది ఎక్కువ పావు టేబుల్ పావు టేబుల్ స్పూన్ అన్నీ కనిపిస్తుంది. ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ స్పూన్.
ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్.
ఇప్పుడు మొత్తం అంతా కలుపుకోవాలి, బాగా తిప్పుకోవాలండి. అన్నీ వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం పౌడర్, ధనియాలు జీలకర్ర పౌడరు, పసుపు ఇవన్నీ వేసుకున్నాం కదా.
వచ్చేస్తుంది
ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు మనం ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాక నానబెట్టుకున్న ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి పులుసు తీసుకుని పోసుకుంటున్నాం.
ముందుగా
నేను మీకు స్టార్టింగ్లోనే చూపించాను కదా ఇంగ్రీడియంట్స్ అప్పుడు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నామని, అది నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని దాని నుంచి గుజ్జు తీసుకుని దీనిలో వేసుకుంటున్నాము.
పులుసు ఇప్పుడు పులుసు మరగాలి. పులుసు మరగాలి.
ఇప్పుడు పులుసు అనేది మరగాలి. పులుసు ఇలా మరుగుతుందండి. ఇంకొద్దిగా దగ్గరకు రావాలి. ఇంకొద్దిగా దగ్గరకు వచ్చాకే మనం అరటికాయ ముక్కలు అనేవి వేయాలి. ఇదిగోండి, స్మెల్ అయితే సూపర్ వస్తుందండి.
సేమ్ చేపల పులుసు.
సేమ్ ఫిష్ పులుసు ఎలా ఉందో అలా వస్తుంది స్మెల్. అదిగోండి మరుగుతుంది పులుసు. నేనైతే చదువుకునేటప్పుడు కాలేజ్కి తీసుకెళ్తే అందరూ చూసి ఫిష్ పులుసు అనే అనుకునేవాళ్ళు. బట్ తర్వాత వాళ్ళకి నేను క్లియర్గా ఆ అరటికాయ ముక్కలు తీసి చూపించిన తర్వాతే అర్థమయ్యేది అది వెజిటేరియన్ అని చెప్పి. పులుసు దగ్గరకు వచ్చిందండి ఇక్కడ. ఈ స్టేజ్లోనే మనం అరటికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడే ఈ స్టేజ్లో వేసుకుంటేనే ఉప్పు, కారం, మసాలా అనేది ముక్కలకి పడుతుంది బాగా. అంటే వేసుకుంటున్నాము అరటికాయ ముక్కలు.
చాలా త్వరగా అయిపోయింది రెసిపీ. అట్లాగే ఇది కొద్దిగా మనం ఎక్కువ చేసుకుంటే కనుక నెక్స్ట్ రోజుకి కూడా ఉంటుంది. చేపల పులుసు అయితే మాత్రం నెక్స్ట్ రోజుకే బాగుంటుంది అంటారు కదా, అట్లాగే ఇది కూడా నెక్స్ట్ రోజుకి ఇంకా బాగుంటుంది. ఎక్కడైనా సరే మన ఫ్రెండ్స్తో కానీ ఎక్కడైనా గ్రూప్ లంచ్ చేసేటప్పుడు వెజిటేరియన్ ఫ్రెండ్స్ ఉంటే మాత్రం వాళ్ళు పక్కా కన్ఫ్యూజ్ అవుతారు, ఇది చేప ముక్క లేకపోతే అరటికాయ ముక్క అనేది. సో నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు వెజిటేరియన్ ఫ్రెండ్స్, వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు. తీసుకెళ్ళిన కొత్తల్లో అయితే నాన్ వెజ్ తెచ్చావా అని చెప్పనేవాళ్ళు. లేదమ్మా ఇది వెజ్జే, వెజిటేరియన్ పులుసే, అరటికాయ పులుసే అని చెప్తే సో అప్పుడు టేస్ట్ చూసి చాలా బాగుందనేవాళ్ళు. కానీ చూడటానికి మాత్రం అచ్చంగా చేపల పులుసులా కనిపించే ఈ వెజ్ చేపల పులుసు అనేది మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. సో
ఇంకా ముక్కలకి ఉప్పు పులుపు కారం పట్టేట్టు కొంచెం సేపు మూత పెట్టి ఉంచితే
ఇంకా ముక్కలకి ఉప్పు కారం పసుపు పట్టేలాగా కొద్దిగా మూత పెట్టుకొని ఉంచుకుందామండి.
పులుపు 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 దగ్గరకు వచ్చింది.
పులుసు దగ్గరకు వచ్చేసిందండి. అరటికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇక లాస్ట్ స్టెప్ తెలిసిందే కదా మనకి, పులుసు దగ్గరకు వచ్చేసింది అంటే కొత్తిమీర అనేది వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటేనే పులుసు అనేది కంప్లీట్ అవుతుందండి. చాలా బాగుంటుంది కదా, లాస్ట్లో వేసేదైనా సరే టేస్ట్ మాత్రం అదిరిపోద్ది.
ఇట్లా ఒక రెండు నిమిషాలు
ఇక్కడ నేను వేసిన ఉప్పు కారం ఏదైతే ఉందో మేము మా ఇంట్లో వే వేసుకుంటున్నామంటే మేము అంతవరకు తింటాము. దీనికన్నా ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, దీనికన్నా తక్కువ తినే వాళ్ళు ఉంటారు. సో మీరు మీ ఇంట్లో ఉప్పు కారాలు ఎలా వేసుకుంటారో అలాగా మీరు వేసుకోండి. సో ఇదిగోండి,
సేమ్ చేపలు
సేమ్ చేపల పులుసులానే ఉంది, స్మెల్ కూడా అలాగే ఉంది, ముక్కలు కూడా అలాగే ఉన్నాయి కదా. అదిగోండి, మధ్యలో ఒక చిన్న హోల్ ఉంటే చేప ముక్క అయిపోద్ది. సరే అండి, కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని టేస్ట్ చూద్దాము.
టేస్ట్
చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈలోపు ఒకసారి మేము జస్ట్ ఒకసారి ఉప్పు కారం అనేది సరిపోయా లేదో అని మేము చూసుకుంటున్నాము. మీకు కూడా చూపిస్తాను. సో లంచ్ చేసేటప్పుడు ఇదిగోండి మమ్మీ ఇలా వేస్తుంది. సూపర్ ఉంది మమ్మీ, చాలా బాగుంది అసలు, సూపర్గా ఉంది.
బాగుందా చేపల పులుసు?
సేమ్ చేపల పులుసు ఫ్లేవరే వచ్చింది. ముక్క కూడా చేప ముక్కలానే ఉంది చూడటానికి, టేస్ట్ కూడా. సో చాలా బాగుంది మమ్మీ.